హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో జొన్న పిండితో ఇలా స్వీట్ చేసి పెట్టారంటే పిల్లలే కాదండి, పెద్దలు కూడా ఎవరైనా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ స్వీట్ని ప్రిపేర్ చేయడానికి టైం కూడా ఎక్కువ పట్టదండి, 10-10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది స్వీట్. హెల్తీగా కూడా ఉంటుంది కాబట్టి పిల్లలకి ఇలా చేసి పెట్టారనుకోండి, హ్యాపీగా ఒకటికి రెండు తినేస్తారు. జొన్న పిండితో చేసే ఈ వెరైటీ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దామా మరి. ముందుగా స్టవ్ పైన వెడల్పాటి ప్యాన్ ఒకటి పెట్టుకోవాలి. దాంట్లోకి ఇక్కడ నేను ఒక కప్పు జొన్న పిండి తీసుకుంటున్నాను. నేను జొన్నలు తెచ్చి పిండి పట్టించి పెట్టుకున్న పిండి అండి. మీకు కావాలంటే బయట సూపర్ మార్కెట్లో అయినా జొన్న పిండి దొరుకుతుంది. ఇప్పుడు ఆ పిండిని దాంట్లో వేసుకున్నాక ఒక హాఫ్ కప్పు నెయ్యి వేసుకుంటున్నాను. ఒక కప్పు జొన్న పిండికి హాఫ్ కప్పు నెయ్యి అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మీరు కావాలంటే ఇంకొంచెం తగ్గించి కూడా వేసుకోవచ్చు. పావు కప్పు వేసుకున్నా సరిపోతుంది. కాకపోతే హాఫ్ కప్ అనేది నెయ్యిలో బాగా పిండి ఉడకడానికి బాగుంటుంది కాబట్టి ఇక్కడ నేను హాఫ్ కప్పు వేసుకున్నాను. ఈ పిండి అంతా నెయ్యిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మంటను మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ పిండిని నెయ్యిలో బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ఉడికేలోపు మనము బెల్లం సిరప్ని రెడీ చేసుకుందాము. నెక్స్ట్ స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకోవాలి. దీంట్లోకి మనం ఏ కప్పుతో అయితే జొన్న పిండి తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకోవాలి. అలాగే 2 కప్పుల వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు బెల్లంకి 2 కప్పుల వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లంని కంప్లీట్గా కరిగించుకోవాలి. మనకి ఇక్కడ ఎలాంటి పాకం అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. బెల్లం కంప్లీట్గా కరిగే వరకు కరిగించుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బెల్లం మొత్తం కరిగిపోయింది కదా. ఇప్పుడు ఇలా బెల్లం అంతా కరిగిపోయాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బెల్లం వాటర్ని పక్కన పెట్టేసుకుందాము. అంతలోపు మనకు జొన్న పిండి కూడా దగ్గర పడి ఉంటుంది. చూడండి, లైట్గా కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఇలా కలర్ చేంజ్ అయిపోయి పైన నురగలాగా వస్తూ ఉంటే మనకు జొన్న పిండి అనేది పర్ఫెక్ట్గా వేగినట్టు మంచి స్మెల్ కూడా వస్తుంది ఇది వేగేటప్పుడు. చూడండి, ఇది వేగిపోయింది కదా. ఇప్పుడు బెల్లం సిరప్ ఉన్నాయి కదా, అవి కొంచెం కొంచెంగా వేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేయొద్దండి. నేను ఇక్కడ ఒక హాఫ్ వేసుకొని అది ఏమాత్రం కూడా ఉండలు కట్టకుండా నీట్గా కలుపుకోవాలి. బెల్లం వాటర్ అనేది నీట్గా పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. మనం కొంచెం లేట్ చేసినా ఇది ఉండలు కడుతుంది కాబట్టి జాగ్రత్తగా కలుపుకోవాలి. ఫస్ట్ సగం వేసుకొని ఇలా మంచిగా కలుపుకున్నాక నెక్స్ట్ మిగతా వాటర్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దగ్గర పడింది కదా, ఇప్పుడు నెక్స్ట్ మిగతా వాటర్ కంప్లీట్గా వేసేసుకుంటున్నాను. ఇలా స్ట్రెయినర్ ద్వారా వడగట్టుకోవడం వల్ల బెల్లం వల్ల ఏమైనా డస్ట్ ఉంటే కూడా తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి ఇలా కంప్లీట్గా వాటర్ అంతా వేసుకున్నాక అదంతా పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనకు హల్వాలాగా రావాలి కాబట్టి ఉండలు అనేది లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకోవాలండి, లేదంటే ఉండలు కట్టేస్తూ ఉంటుంది. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కొంచెం దగ్గర పడినాక దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడి వేసుకుంటున్నాను. అలాగే మంచి కలర్ కోసం ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను, రెడ్ ఫుడ్ కలరు. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే వేసుకోకపోయినా బాగానే ఉంటుంది.
నేను ఇక్కడ వీడియో కోసం మంచి కలర్ఫుల్గా కనిపించడం కోసం వేస్తున్నాను. మీరు ఇంట్లో తినడానికైతే వేసుకోకపోయినా పర్వాలేదండి. చూడండి, మనం ఇలా కలుపుతూ ఉండగానే దగ్గర పడుతూ ఉంటుంది. కలర్ వేయడం వల్ల మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఆల్రెడీ మనకు నెయ్యి కూడా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు రెడీ అయిపోయినట్టే. ఇంకొక నిమిషం పాటు ఇలా కలుపుతూ ఉడికించుకుంటే, లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. నెయ్యి కంప్లీట్గా రిలీజ్ అయింది కదా. ఇప్పుడు మనకు స్వీట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, నెయ్యి అంతా పక్కకు వచ్చేసింది. మీరు కావాలంటే దాన్ని సపరేట్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ కేక్ బౌల్ తీసుకుంటున్నాను. మీరు మీ దగ్గర కేక్ బౌల్ లేకపోతే స్టీల్ ప్లేట్లో దేంట్లో అయినా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ కేక్ బౌల్కి నెయ్యిని అప్లై చేసేసుకొని దాంట్లోకి వేసేసుకుంటున్నాను. మనం నెయ్యి అప్లై చేయకపోయినా పర్వాలేదు, దాంట్లో ఆల్రెడీ నెయ్యి ఉంటుంది కాబట్టి ఈజీగానే వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా ప్యాచ్లతో సెట్ చేసుకోవాలి. కరెక్ట్గా ఈక్వల్గా సెట్ చేసుకుంటే మనకు సమానంగా వస్తుందన్నమాట. ఇలా సెట్ చేసుకున్నాక రెండుసార్లు ట్యాప్ చేసేసుకొని ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. అది కంప్లీట్గా చల్లారాలన్నమాట. చూడండి, నేను ఇక్కడ కంప్లీట్గా చల్లారినాక చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్తో డిమోల్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి. మనం నైఫ్తో గ్యాప్ తీయని అవసరం లేదు, అది కేక్ లాగా డైరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో స్వీటు. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మంచి కలర్ఫుల్గా ప్లేట్ గిన్నె కూడా ఎక్కడ అతుక్కోలేదు చూడండి. ఇప్పుడు మనం దీన్ని పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇంకొకటి మీరు ఇక్కడ మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, స్వీట్ కంప్లీట్గా చల్లారినాకనే మీరు ఇలా పీసెస్గా కట్ చేయాలండి. కొంచెం వేడిగా ఉన్నా అది అతుక్కుంటుంది, మనకు కరెక్ట్గా కట్ అవ్వదనమాట. పూర్తిగా చల్లారినాకనే ఇలా పీసెస్గా కట్ చేయండి. చూడండి, చూస్తుంటేనే యమ్మీ యమ్మీగా నోరు ఊరిపోతుంది కదా. ఈ స్వీట్ని పిల్లలే కాదండి, పెద్దలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే ఇది ఫ్రిడ్జ్లో పెడితే వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది. అదే బయట అయితే 3 రోజుల వరకు పాడవకుండా ఉంటుంది. జొన్న పిండితో హెల్దీగా చేసుకునే ఈ స్వీట్ని తప్పకుండా మీరు ఈసారి ఇంట్లో ట్రై చేసి మీ వాళ్ళకి చేసి పెట్టండి. చేసి పెట్టాక వాళ్ళు ఏం చెప్పారనేది కూడా మీ ఫీడ్బ్యాక్ని పెట్టండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.